ఇదిగోండి, shangrilla అంటారంటండి దీన్ని. ఇంట్లో చేసిన వంటలు నచ్చకండి మా పిల్లలు బయట ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నారు. వాళ్ళ నాన్నగారు ఉంటే మాత్రం ఊరుకోరనమాట. వాళ్ళ నాన్నగారు స్కూల్ టీచరు, స్కూల్కి వెళ్ళిపోగానే ఈ పనులు చేస్తున్నారు అనమాట. ఇవాళ చిక్కుడుకాయ టమాటా వండాను, నచ్చలేదంటే ఇదిగోండి రాజుగాడు మాత్రం రెడీగా అనమాట. ఎంత ఇష్టమో వాడికి. రాజా ఇప్పుడు క్యాచ్లు పడతాడు. నువ్వు తినాలా రాజా దీన్ని ఇప్పుడు? రాజా ఇదిగో వేడిగా ఉంది, కాలుతుందంటండి, అందుకని ఇలా తెగబడతాడు దీనికోసం. అయ్యో రామా, అయ్యో రామా, అలా తినాలా? కాలుతుంది వెదవకి. కాలుతుందా నాన్న నీకు? చికెను, మటన్లు, ఫిష్ ఎంత ఇంట్రెస్ట్గా తింటాడో ఇది ఇంకా అంత ఇంట్రెస్ట్గా తింటాడు. మరి ఏమేసి చేస్తారోనండి దీంట్లో ఈ షాంగ్రిల్లాలో? ఆలు బటర్ అనుకుంటండి, చాలా ఇష్టం వీడికి బటర్ అంటే, నెయ్యి అన్న బటర్ అన్న. కాలుతుంది రాజమ్మ, కాలుతుంది. సరే చల్లారని ఊదుతా నాకు. ఊదండి. ఇంట్రెస్ట్ ఐటమ్సే తింటాడు మనోడు.